మాజీ ముఖ్యమంత్రి జగన్ ఒక సైకు మనస్తత్వం కలిగి ఉన్న అన్నా క్యాంటీన్ ను ఆపేశారని మెతనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ తెలిపారు తాను మాత్రమే తింటే చాలు అనే వ్యక్తిత్వం కల వ్యక్తి జగన్ అని మాజీ ముఖ్యమంత్రి జగన్ రాష్ట్రాన్ని వ్యవస్థని నాశనం చేశారన్నారు పేదవాడి ఆకలిని తీర్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలకు అన్నం పెట్టాలని అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారన్నారు సంక్షేమ పథకాలతో పాటు పేదవాడి ఆకలి తీర్చాలని దృఢ సంకల్పంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలు టీడీపీ నాయకులు మన్యం శివనాగమలేశ్వరరావు అన్నా క్యాంటీన్ లో పెట్టి పేదవాడి ఆకలి తీర్చారన్నారు dan konfirmasi আভাই তুমি আছিল লালেশে আপনি আর ফের লালেই কানা রে রে ইনডাইড জীবন মারা পড়া పట్టెడ అన్నం పెట్టాలి వారి ఆకలి తీర్చాలి ఓకే వారు సరైనటువంటి మూడు పుట్ల ప్రతి పేదవాడు పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు ఆ రోజున బాగువారు సంక్షేమ కార్యక్రమాలతో పాటు పట్టెడన్నం పెట్టి పేదవాడి బొట్ట నింపాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి ఐదు రూపాయలకే బ్రేక్ఫాస్ట్ కానీ ఐదు రూపాయలకే లంచ్ కానీ ఐదు రూపాయలకే డిన్నర్ కానీ మూడు పుట్ల మరి పేదవాడికి ఆహారం దొరికే విధంగా మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు నడుస్తుంటే ఈ సైకో ఎందుకంటే ఈ సైకోకి దాని తప్ప ఈ రాష్ట్రంలో ఎవడో తినకూడదు అనేటువంటి ఒక భావం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎలా అయితే రాష్ట్రాన్ని వ్యవస్థలు మొత్తం నాశనం చేశాడో దాంట్లో భాగంగా పేదలకు పెట్టి అన్నం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా మరి రద్దు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే దాన్ని రద్దు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులు పేదలకు ఉచితంగా ఐదు సంవత్సరాలు కూడా మరి భోజనం పెట్టినటువంటి పరిస్థితి అలాగే మరి సత్తెనపల్లి నియోజకవర్గంలో మన్నం శివనాగ మల్లేశ్వరరావు దగ్గర దగ్గరగా ఐదు వందల అరవై ఒక్క రోజులు రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పేదలకు మరి అన్నదానం చేశారు వాటిని నిజంగా నేను అభినందిస్తూ ఉన్నాను సత్తెనపల్లి నియోజకవర్గ పేదవాళ్ళ తరఫున మరి ఇది ఎన్నా క్యాంటీన్లు అన్నీ కూడా రేపు పదిహేనో తారీఖు నుంచి ప్రారంభం చేయబడి పేదవాళ్ళకు అందుబాటులో ఉంటాయి